హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఊరికి వెళ్తున్నాం. టూ డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, అందుకే వెళ్తున్నాం. చూడండి చూడండి, ఇప్పుడైతే ఇప్పుడైతే ఇగో మేము అందరం వచ్చేసాం. ఆటో ఆటోలో ఎక్కినాం గాయ్స్. ఇప్పుడైతే ఇదైతే మా చెల్లె.
ఈమె అయితే మా చెల్లె. ఈమె అయితే మా చెల్లె. ఇప్పుడైతే
खाली ऐसा बीच में कट करके रख रहे।
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మేము బస్ స్టాండ్కి వచ్చేసాం. అందుకే ఇప్పుడు మేము ఆటోల దగ్గరకు పోతున్నాం. మనం ఇప్పుడైతే ఆటోల దగ్గరకు వెళ్తున్నాం. ఒక టూ త్రీ మినిట్స్ అయితే వెళ్తాం. హలో గాయ్స్, ఇప్పుడైతే ఆటోల దగ్గరకు వచ్చేసాం. ఇదే మా ఆటో. నలుగురు ఆటో ఇదే. చూడండి, అడుగుతుండు నలుగురు. ట్రైన్ పట్టాలు వచ్చేస్తాయి గాయ్స్. ఒక ఫైవ్ సెకండ్స్లో వచ్చేస్తుంది. వస్తుంది. ఇదైతే ట్రైన్ పట్టాలు గాయ్స్. ట్రైన్ పట్టాలు వచ్చేసాయి. ట్రైన్ పట్టాలు పోయినాయి గాయ్స్. ఇప్పుడైతే చూసిరా, ఇప్పుడైతే బస్ స్టాండ్ వచ్చేస్తుంది. వస్తుంది, ఒక టూ మినిట్స్ అయితే వస్తుంది. గాయ్స్ కనబడుతుందా గాయ్స్? బస్ స్టాండ్ అయితే వచ్చేస్తుంది గాయ్స్. అదే బస్ స్టాండ్.
ఇప్పుడైతే మేము బస్ స్టాండ్కి వచ్చేసాం.
హలో గాయ్స్, ఇప్పుడైతే మా అమ్మమ్మ ఇల్లుకి వచ్చేసాను. చూడండి గాయ్స్, ఇప్పుడైతే మా అమ్మమ్మ ఇల్లు గాయ్స్. ఇది ఇదైతే మా అమ్మమ్మ ఇల్లు గాయ్స్. ఇప్పుడైతే నేను వస్తున్నా లోపలికి. చూడండి గాయ్స్, లోపలికి వస్తున్నా. ఇదైతే మా అమ్మమ్మ ఇల్లు.